హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చేసే ఎగ్ మసాలా కర్రీ నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. బిర్యానీ, రైసు, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మరి చేసే విధానం చూద్దామండి. ఇదిగోండి, 4 ఎగ్స్ తీసుకున్నాను. చక్కగా బాయిల్ చేసేసి పొట్టు తీసేసానండి. ఇప్పుడు మిడిల్లోకి కట్ చేసుకోవాలి ఒక్కొక్కటిగాన. అప్పుడే మనకి కారం, సాల్ట్, మసాలా అంతా లోపలికి వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, మరో పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఈ ఆయిల్లో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఎగ్స్ని ఒక్కొక్కటిగానే తిరగేసి ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ అంతా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ స్పూన్తో కానీ గరిటెతో కానీ తిప్పుకొని ఫ్రై చేసుకొని ప్యాన్ హ్యాండిల్తోని ఒకసారి మూవ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయచ్చు. మిక్సీ జార్లోకి చూడండి, 2 పెద్ద టమాటా పళ్ళు పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు తీసుకునేటప్పుడు టమాటా పళ్ళు ఎర్రగా ముగ్గునివి తీసుకోండి, చూడడానికి కర్రీ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు, ఒక బిర్యానీ ఆకు వేసేసి మనం వాటర్ అసలు వేయకూడదండి. టమాటా పండు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందాము. ఇదిగో చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగాన. ఆ తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. మనకి ఆల్రెడీ 1 స్పూన్ ఆయిల్ అయితే ఉంది, ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, పావు టీ స్పూన్ సాజీరా ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఆనియన్స్ ఒక బౌల్ నిండుగా తీసుకున్నాను. చిన్న ముక్కలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక రమ్మ కరివేపాకు, ఒక పచ్చిమిర్చి కట్ చేసింది వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్టు, 2 టీ స్పూన్స్ కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. అలాగే మరో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవన్నీ కలిపి పచ్చివాసన పోయే వరకు మనం బాగా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కలుపుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అలాగే మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా కారం వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ను కూడా వేసేసి ఒకసారి కలుపుకుందాము.
ఈ టమాటా పేస్ట్ మొత్తం అంతా బాగా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, చిటికెడు గరం మసాలా పౌడర్, మరో పావు టీ స్పూన్ ధనియా పౌడర్ను వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు పెరుగు వేసుకుందామండి. నేను ఇక్కడ అరకప్పు వరకు పెరుగు వేస్తున్నాను. ఈ పెరుగు వేయడం వలన ఎగ్ మసాలా కర్రీ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు గడ్డలు లేకుండా మనం కలుపుకోవాలి, ఎక్కడ గడ్డలు అనేవి కనిపించకూడదండి. ఇలా బాగా మిక్స్ అయిపోయి బాగా కలుపుకున్న తర్వాత చిక్కగా ఉంది అని అనిపిస్తే మాత్రం కొద్దిగా వాటర్ వేసి, అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మూత పెట్టేద్దామండి. 2 మినిట్స్ పాటు కుక్ అవ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను చూడండి, 2 మినిట్స్ అయితే అయిపోయింది. ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుందాము. వేసిన తర్వాత గరిటె పెట్టి అస్సలు కలపకూడదండి. ప్యాన్ హ్యాండిల్ ఉంది కదా, హ్యాండిల్తో మూవ్ చేయాలి. ఇప్పుడైతే కొత్తిమీర అయితే మనం పైన వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకోవచ్చండి. ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైసు, బిర్యానీ, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి friends. Okay, thank you for watching.